ఏ జన్మలో ఏ తప్పు చేశానో తెలియదు కానీ ఈ జన్మలో భీమా తమ్ముడుగా పుట్టాను ఈ జ్ఞాపకాలను పోవాలంటే ఒకటి నేనైనా చావాలి లేదా వాడైనా చావాలి నేను మేమే మీకు రుణపడి ఉన్నామయ్యా ఒకప్పుడు ఆ భవానీ మనుషులు వచ్చి మా కుటుంబాలకు ఎలాంటి హాని తలపెడతారోనని వేటకెళ్ళడం కూడా మానేశామయ్యా మీరు వచ్చిన తర్వాత దౌర్జన్యలాగాయి ఈ ఊరే మారిపోయిందయ్యా మేము కూడా మా కుటుంబాన్ని వదిలి సముద్రంలోకి వేటకి వెళ్ళగలుగుతున్నాం మీరు మాకు దేవుడిచ్చిన వరమయ్యా ఏంటన్నా ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు నీ కోసం స్పెషాలిటీ అన్నా సార్ అన్నా అని పిల్ల అన్నా హరేష్ నాతో నీ అప్రాన్నిసార్లు చెప్పానే యారా మీ నాన్నకి ప్రధాన అర్చక నన్ను ఉండేది నన్ను అర్చకత్వంలో ఎదగనివ్వకుండా తొక్కేశాడు ఇప్పుడు నువ్వేమో నా కూతురు నొక్కేద్దామని చూస్తున్నావు ఇంకొక్కసారి దానికేసి చూసినా కలిసి తిరిగినా పిండం పెట్టేస్తాను వెదవాణి నువ్వు పదా అదును కాదు నా గర్భగుడి గడపలు కూడా తాగనే ఉంది నిన్ను ఆ భీమా గారి కోరపుట్టినందుకు అనుభవించు అప్రాజ్యుడా రే రామా అసలు ఏమైందిరా రే ఆగరా ఎందుకురా నా మీద నీకంత కక్ష నన్నెందుకు వెంటాడుతున్నావు నేనేం చేసినా నువ్వు సంతోషంగా రా నీ దూకుడు స్వభావం వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయిందిరా నాకున్న శాపమేంటో తెలుసా నీ రూపంతో ఇంకోసారి నా కళ్ళ ముందుకు నాతో మాట్లాడాలని ప్రయత్నించినా నా ప్రాణాలు నేనే తీసుకుంటా ఇది ఆ పిలవరా వెళ్ళిపోతాం Saranan bela. Bima, ini main Bima. suci పాత రోజుల్లో సముద్రపు దొంగలో వాడే అతి ప్రమాదకరమైన యుద్ధతంతరం నువ్వు సముద్రపు నీటిలో పడడం వల్ల విషం విరిగి ప్రభావం చూపలేదు విషం పెట్టిన సముద్రంలో విసిరినా బతికి వచ్చావంటే నీది మామూలు జాతకం కాదు మరణ మరణయోగ జాతకం కదా అన్న మాకు మా అమ్మ నాన్నెవరో తెలియదు ఊరు పేరు కూడా లేదు ఎవరి దగ్గరికి వెళ్తే తిడతారు వేసేమని అడిగితే కొడతారు అట్లాంటిది నువ్వు మమ్మల్ని కాపాడి దగ్గరికి తీసుకుంటే మాకు చాలా ఏడుపు వచ్చిందన్నా నిన్ను అన్నాని పిలుస్తే చాలా ధైర్యంగా ఉందన్నా మిగతా పిల్లలందరూ పిల్లలకి సున్నితమైన హృదయాలు ఉంటాయి పాపం ప్రతిక్షణం చావు బతుకుల సంఘర్షణలో చాలా మానసిక ఒత్తిడికి గురయ్యారు వీళ్ళనైతే మనం కాపాడగలిగాం కానీ మనం కాపాడలేని పిల్లలు ఇంకా ఎంతమంది నరకయాతన అనుభవిస్తున్నారు పిల్లల ప్రాణాలతో ఆడుకుంటారా నా కొడక్క ఏ భీమా పిల్లలేంటి ప్రాణాలతో ఆడుకోవడం ఏం మాట్లాడుతున్నావు సాక్ష్యం లేదు కాబట్టి బతికిపోయావు దొరికిన రోజు ఎట్లా పొగరు నా పరపతి బాడి నీ చొక్కా తీయించడానికి నాకు నిమిషం పట్టదురామ్ముంటే తీయించు సీనియర్ చెప్తే సైలెంట్ అవుతాడు సస్పెండ్ చేస్తే బండి అవుతాడు అనుకున్నావా నాలో ఈ చొక్కా అడ్డపోతే గుడ్డ లోడ తీసి ఊరేగిస్తా నేను నిశ్శబ్దంగా ఉన్నాను కాబట్టి నువ్వు ఇంకా బతుకున్నావు నా బలగం మొత్తం దింపానంటే దింపరా ఏటెందుకు హైలైట్ పెట్టి తెచ్చుకుంటావు పక్క స్టేట్ నుంచి తెచ్చుకుంటావు తెచ్చుకో నేను ఊచకోత మొదలు పెడితే ఈ ఊర్లో శ్మశానం కూడా సరిపోతున్నా రే భవాని వెకేషన్ టైం అయిపోయింది నీకొక ఫైనల్ ఆఫర్ ఇస్తున్నా ఆ పిల్లలకు నువ్వు చూపించిన నరకం నీకు నీ కొడుకు చూపించాకే మిమ్మల్ని చంపుతా నో కేస్ నో ఛాన్స్ టైం లేదు పార్ట్ ప్లేటిడిట్ పురి రామ రే రామ రే రామ ఏంటి అమ్మా నిన్ను ప్రేమిస్తున్న అమ్మాయికి వారం పెళ్ళవుతుంటే ఆపై ఆపే దమ్ములేదారా గాడ్ అంటే మీ ఉంటే సరిపోదు ఉండాలి పోయించేవాడు పోసేవాడు మా గాడికి రోజుకు ఒక అర్థం చెప్పిన దిమ్మకు పెట్టుకో నన్ను పారి అవునా నేను నా కుటుంబాన్ని వదిలేసి ఉన్న నగలన్నీ తీసుకొస్తే నిన్ను వదిలేమంటావేంటి లేచిపోయి కొత్త జీవితం మొదలు పెడతాం ఉన్న జీవితమే శంకనాగిపోయింది ఇంకా కొత్త జీవితం ఒకటి వీడికి నీ పక్కనే ఉంటూ ఇదే కోనిట్లో మునుగుతూ ఉంటే వీడి జీవితం శంకనాక ఏమవుతుంది వీడిని లేపుకెళ్లి ఊరు దాటిస్తేనే ఎర్రి మాలోకానికి లోక జ్ఞానం వస్తుంది ఊరు దాటవేంటి పరి నాకు ఈ ఊరు తప్ప వేరే ఊరికి దారే తెలియదు అయ్యో దారి నీకు తెలియనక్కర్లేదు బస్ డ్రైవర్ కి తెలిస్తే చాలు నువ్వు కొంచెం ధైర్యంగా చాలు ధైర్యం చేయాలి వెళ్ళిపోదాం వీడికి ఇట్టే వచ్చేయడానికి చిన్నప్పటి నుంచే లేదు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అర్పకుడికి ఇప్పుడు నేను వచ్చే కాబట్టి చూడు ఎవడు రా లడ్డూలో లవంగంలా తగలడ్డావు లడ్డూలో లవంగం కాదు ఇడ్లీలో ఇలా ఇచ్చి కాదు నేను వీళ్ళ బాల్య స్నేహితుడిని రామా ఈ ఫేస్ ను గుర్తుపట్టలేదా మొన్న గుళ్ళో కొబ్బరి చెప్పలు ఎత్తుకుపోతుంటే మొక్కలు చెప్పాలి పాల్గొట్టేదాచ్చి నేను వీళ్ళ చిన్ననాటి స్నేహితునండి నువ్వు నన్ను గుర్తుపట్టలేదా పారి ఎవరు శ్రీనివాస్ శర్మనా విశ్వనాథ్ శాస్త్రి సతీష్ చింత పెక్కలా చండాలంగా ఉండేవాడు కదా ఇప్పుడు బాదామి నడిపుడున్న బాడీ షేమింగ్ చేయడం తప్పండి బారి చిన్నప్పుడు గురుగారు మనకి పాఠం చెప్తుంటే మనం వెనక పెంచిన కూర్చుని పల్లి పట్టిలు తినేవాళ్ళం గుర్తుందా చెప్పాడు పిల్ల వెదవ చేసే పని అదే మరి వీడు ఎందుకో మనల్ని బురిటీ కొట్టిస్తాడనిపిస్తుంది ఆ సతీష్ కి వీటికి అసలు పోలికే లేదు నాకు ఇంకా సందేహం ఉందా పారి చిన్నప్పుడు వారి పెరుగుతల గురించి పిత్రులు చెప్పిద్దాను గుర్తుందా ఎంత మారిపోయావురా నువ్వు మాత్రం చాలా మారావే ఇప్పుడు ఇంకా అందంగా ఉన్నావు చెవుడు కానీ రామ ఇంకా పెరిగోడ్లానే ఉన్నాడు ఇంకా గోడ మీద పిల్లల ఉంటే ఎలా ధైర్యం చేసి దూకేళ్ళు ఏంటి దూకేది అవతల గొయ్యి ఉంటే ఉన్న ఊర్లోనే దిక్కులేదు వేరే ఊరు వెళ్తే అడుక్కు తినాలి స్నేహం అంటే మట్టి కాదు స్నేహం అంటే మనుషులోయ్ నేను ఉండగా నిన్ను అడుక్కురిస్తాన రామా వాడికి బదులు నువ్వు అడుకుంటావా మరి బొంద నీ చెప్పేది వారిద్దరికి పెళ్లి చేసి నేనే దగ్గరుండి పెద్ద గుడ్లు అర్చకుడు ఇప్పిస్తా అంటున్నా అర్చకుడిగా ఇప్పిస్తాడు అర్ధాంతరంగా వదిలేస్తాడు ఎవడిదో ఒప్పుకోరా గర్భ గుడిలోకి వెళ్ళచ్చు పెళ్లి చేసుకుని బాధ్యత ఇంట్లో లేచిపోయింటే తిరగదని చిన్నప్పటి నుంచి చెప్తున్నా చెప్తానే ఉన్నావు వీడిని వెళ్ళినాడి గుడిమెట్లు కడుగుతూ బతుకుతావా ఏమిటి అదే గతి ఇదిగో వీళ్ళ అన్నకి అబ్బకి చచ్చేంత పొగరు అందుకని ఎవడు విని ఎందుకు పనికి రాని చేసేశాడు చేసేశాడు రేపొద్దున్న ఈ భట్టాచారి కట్టించేసి వారింట్లో నేను కట్టి పాడేస్తాను చెప్పు పారి రేపు తెల్లారితే నాకు పెళ్ళి ఈ రాత్రికి నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళకపోతే భోజనం తినాల్సిన వాడివి భోజనం తినాల్సి వస్తుంది ఇప్పుడు ఏం చేస్తావరా ఈ లోకంలో నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు ఉన్నారంటే భార్యనే తన కోసం ఏమనే చేస్తాను ప్రేమలోని పవర్ ఒక్కసారి ధైర్యం అప్పుడే అప్డేట్ చేస్తుంటే ఇప్పుడు మీ మావగార స్థానంలో నేనుండేవాడి. пари пари ఇంకాస్త మెల్లగా పిలవరా పాపం దోమలు డిస్టర్బ్ అవుతాయిము пари జై ఫోన్ చేయాల rospyంట సరే జై జై ముహూర్ ముహూర్ లూట ఎవరు అంకిల్ నేను пари ప రెండు పూరీని ఏంటి बारिश నువ్వు అవును అంకిల్ ఓరి వెధవా భారీకి రామా ఒక్కడే స్నేహితుడు రా నువ్వు ఎస్టీడీ బూత్ నుంచి ఫోన్ చేసి చావాల్సింది నీ నెంబర్ ఇక్కడ పడితే వచ్చిందిరా సొంట కదవా